మనం కూడా రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం.
మనం తిన్నాక.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమ్మ, మీది 1000 అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
మీది మొత్తము 1000 అయింది, రెండు లివర్లు extra.
Welcome to our channel. నేను మీ Sircilla Pilla స్నేహ శర్మ. సో చెల్లి కూడా.
హలో ఎవ్రీవన్, నేను మీ సింగర్ నాగలక్ష్మిని. ప్లీజ్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ ప్రమోషన్ చేసుకుంటుంది.
ప్రమోషన్ గాయ్స్.
ఓకే నాగలక్ష్మి.
డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వు.
సో ప్రమోషన్ ఆపితే మనం మెయిన్ టాపిక్ చెప్దాం. అయితే చెల్లి వచ్చింది, ఏమన్నా తినాలనిపిస్తుంది, ఏం తిందాం ఏం తిందాం అని ఆలోచిస్తున్నాం. ఏమన్నా చేసుకుందాం అంటే మాకు అంత ఓపిక లేదు, అది అయ్యేంత వెయిట్ చేయాలని లేదు. ఇప్పుడు మినిమం
ఆకలిస్తుంది గాయ్స్, ఆకలిస్తుంది గాయ్స్.
జర ఆగాడు, నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
Guys.
Minimum half an hour పడుతుంది, 1 అవర్ పడుతుంది ఏమన్నా చేయాలంటే. మేము స్టార్ట్ చేస్తే మినిమం 1 అవర్.
అవును.
సో
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అంతలోపు ఆకలి చచ్చిపోతుంది కాబట్టి సో ఇట్లా బయటికి వెళ్దాం, ఒక మంచి రెస్టారెంట్కి వెళ్దామని అనుకున్నాం. మంచి రెస్టారెంట్ అంటే మాకు గుర్తొచ్చేది. సో టేస్ట్ టేస్ట్
నా హెయిర్ స్టైల్ ఎట్లుంది గాయ్స్? నా హెయిర్ స్టైల్ ఎట్లుంది గాయ్స్?
ఆడవాడు ఆడవాడు మోపైన ఇట్లా.
నన్ను మాట్లాడని.
ఓకే, సారీ. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను, స్నేహక్క అండ్ అక్క వాళ్ళమ్మ వెళ్తున్నాం.
సో చలో. నా ఫేవరెట్ బిర్యానీ గ్రీన్ బకెట్. సిరిసిల్ల నుండి వేములవాడకు వెళ్ళే వాళ్ళకి లెఫ్ట్ సైడ్లో చంద్రంపేట్ కమాన్ రాకముందే ఉంటుంది. అండ్ వేములవాడ నుండి సిరిసిల్ల వచ్చే వాళ్ళకి రైట్ సైడ్ ఉంటుంది. సో తప్పకుండా విజిట్ చేయండి. హలో హాయ్, ఇటు చెప్పండి హాయ్.
హాయ్ గాయ్స్, వచ్చేసాం గాయ్స్ మనం ఇప్పుడు, వచ్చేసాం గాయ్స్ మనం ఇప్పుడు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
అందరూ ఓన్లీ గ్రీన్ బకెట్ పార్సల్ అనుకుంటున్నారు. సో ఇటు సైడ్ వెళ్ళగానే డైనింగ్ ఉంటుంది, అక్కడ కూర్చొని తినొచ్చు.
అక్క ఏం చేస్తున్నావు?
వెయిట్ చేస్తున్న ఫుడ్ కోసం, ఫుల్ ఆకలిస్తుంది.
పంచా?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఏం చేస్తున్నావు అంటే వెయిట్ చేస్తున్నా అంటున్నా.
లేదు, సో ఫుడ్ బాగుంటుందని వచ్చిన కాబట్టి నేను ఇక్కడికి వచ్చినాక ఇక అస్సలు ఆగలేను. ఫస్ట్ కుమ్మేయడమే, ఏమన్నా ఉంటే తర్వాత మాట్లాడతా, ఫస్ట్ కుమ్మడమే.
ఓకే.
సో మీరు ఏం చెప్పారు? మీరు నాన్ వెజ్ గాయ్స్ కదా?
ఎస్ ఎస్.
నేనైతే వెజ్లో ఉన్న రకాలన్నీ చెప్పేసా.
కాదు ఆంటీ, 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 మీరు ట్రైనింగ్ తీసుకున్నారా? కెమెరా కనబడుతోటే హాయ్ చెప్పాలని ఏమన్నా? కెమెరా కనబడుతోటే హాయ్ చెప్పాలని ఏమన్నా?
సో నేనైతే వెజ్లో ఉన్న ఫుల్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ చెప్పేసా. సో నేనైతే వెజ్ ఫుల్ టేస్టీ చేస్తాను. నాలాగా వెజిటేరియన్స్ అయితే ఇక్కడికి వచ్చేయండి. అండ్ నాన్ వెజిటేరియన్స్ కూడా సూపర్ ఉంటుంది. వీళ్ళిద్దరు నాన్ వెజే కదా, వీళ్ళిద్దరు నాన్ వెజే కాబట్టి అందులో ఫుల్ రకాలు ఉన్నాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదేదో ప్రమోషన్ వీడియో కాదు, మాకు నచ్చి మేము ఇష్టంగా చేస్తున్న వీడియో ఇది.
ఏంటిది? Welcome soup కావచ్చు. ఓ నైస్, welcome soup చెప్పారు.
ఇదేంటి? కౌసు బిడ్డలకి కౌసు నీళ్ళు, వెజ్ బిడ్డలకి వెజ్ నీళ్ళు.
ఇది వెజ్. వెజ్ మస్తుంది. నాకు బేసిక్గా సూప్స్ సూప్స్ నచ్చవు. నేను నీకు చెప్తున్నా, నువ్వు వీడియో చాలా ఓకే. నాకు బేసిక్గా సూప్స్ నచ్చవు, బట్ ఇక్కడ చాలా బాగుంది. ఇది ఇంతనే కడుపు నిండిపోయేలా ఉంది, అంత బాగుంది. ఇంకొక కప్ ఇస్తే బాగుంటుండే అనిపిస్తుంది కానీ
కాదసలు ఆపుతనే లేదబ్బా. అక్క ఏంది ఆపవా దాన్ని? జర మెల్లగా తిను.
అంటే బాగుంది నాకు.
బాగుంటే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కొంచెం మెల్లగా తినరా. అవి కూరగాయలే, కోడి కాదు. అవి కూరగాయలే, కోడి కాదు.
నేను ఇంకోటి చెప్పాలా, మళ్ళీ వీడియో అయితే వాటర్ మిలన్లో ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉంటుంది అనుకుంటారు, బట్ దోసకాయలోనే ఎక్కువ స్కిన్కి వాటర్ క్వాంటిటీ ఎక్కువ దీంట్లోనే ఉంటుంది. చాలా మంచిది ఇప్పుడు సమ్మర్లో కాబట్టి.
ఎప్పుడు ఇదే డాక్టర్ అమ్మాయి ఈమె మాకు.
Skin care.
Yes, మీరు కుమ్మేయండి.
అసలు మనుషులతో సంబంధం లేకుండా నేనేమో పన్నీర్ టీకా తింటూనే ఉన్నాను. నాకు చాలా నచ్చింది. చెల్లికి ఇవ్వట్లేదు, మమ్మీకి ఇవ్వట్లేదు, తింటూనే ఉన్నాను. చెల్లిని చూడండి, ఇంకా సూపే తాగుతుంది. హలో హలో హలో, ఏంటి ఈ పీస్ వదిలేసి పన్నీర్ తింటున్నావు ఏంటి? Hello, excuse me.
Because paneer పాల నుండి వస్తుంది కాబట్టి.
బాగుందా టేస్ట్? చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. క్రంచీ క్రంచీగా అనిపిస్తుంది నాకు తింటుంటే.
సైడ్స్కి టిక్కా కదక్క, చాలా బాగుంది గైస్. మస్ట్ ట్రై ఈ ఐటమ్స్ అయితే మేము చెప్పిన ఐటమ్స్. ఇది paneer tikka, veg Manchuria, drum sticks అయిపోయినాయి, ఒకటి మిగిలింది <laughs> తింటున్నాం. ప్లస్ ఇది welcome soup
already drum sticks బాగుందా? Welcome soup చాలా నచ్చింది, అసలు వదిలిపెట్టట్లే, తెలుస్తుంది.
తాగుతూనే ఉన్నా.
యూ ఎంజాయ్డా?
గ్రీన్ బకెట్కి వచ్చినప్పుడల్లా, గ్రీన్ బకెట్కి వచ్చినప్పుడల్లా, ఇప్పుడనే కాదు.
ఎస్ మమ్మీ, మా మమ్మీ అయితే చికెన్ పీస్ కుమ్ముతా ఉంది.
చికెన్ ముంగట disturb, no disturb.
No disturbance please. అక్క రేంజ్ నీకు తెలియదు.
ఫుల్ కుమ్ముతున్నట్టున్నారు.
చికెన్ అందుకే
అమ్మ మీది 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా. ఇది 1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా. ఓకేనా అమ్మ? 2 లెగ్ పీస్లు ఎక్స్ట్రా మీకు.
ఓకే. ఇంకా
మనం కూడా రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం.
మనం తిన్నాక
గ్రీన్ బకెట్ ఫ్రాంచైజ్ పెడదాం. సో ఇది గ్రీన్ బకెట్ స్పెషల్ బిర్యానీ. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది చికెన్ దిల్కుష్ బిర్యానీ. సో చాలా కలర్ఫుల్గా ఉంది. నాకు ఈ మోస్ట్ డెకరేషన్ చాలా నచ్చిందబ్బా. ఇది వచ్చేసి నాకు ఎగ్ బిర్యానీ. ఎంత కలర్ఫుల్ ఉంది, సో స్వీట్. చూడండి కుమ్మేస్తుంది.
కుష్క బిర్యానీ తింటావా అక్క?
అంటే
అదో రకమైన జీవి.
ఎగ్ బిర్యానీ ఇక్కడ చాలా బాగుంటుంది. ఎగ్ బిర్యానీ సేమ్ మీ చికెన్ కూడా
నువ్వు అది ఒక్కటే తింటావు కాబట్టి నీకు అది బాగుంటుంది. మేము తినేది నువ్వు తింటే నీకు తెలుస్తుంది.
ఎగ్ బాగుంటుంది, వెజ్ బాగుంటుంది. ఇంకా మీకు చికెన్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుందేమో కదా. కొత్తగా చెప్పాలా మనం taste super next level. Chicken Dilkush biryani, నాకేమో ఎగ్, చెల్లికేమో green bucket special biryani.
Green bucket special.
Egg ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారు, నాకు చాలా ఇష్టం. ఇలా
బాగుంది, చాలా బాగుంది.
నేనైతే డెకరేషన్కి ఫిదా ఫస్ట్ థింగ్.
అసలు
ఇంత కష్టపడి డెకరేషన్
అబ్బాయికి thanks చెప్పాలి అసలు, చాలా బాగా చేసిండు ఆ అబ్బాయి అయితే.
చాలా మంచి ఫుడ్. ఇక్కడైతే ఎవ్వరితో ఎవ్వరికి సంబంధం లేదు, ఫుడ్ కుమ్మేయాలంతే. అలా తింటున్నాం మేము ఒక్కొక్కరం. తోడ తోడ దాలో. నాకు హిందీ నేర్పిస్తారా?
हिंदी नहीं आता।
నై ఆతా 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 బడా ఆతా.
తోడా ఆత.
తోడా ఆతా. తుమ్కు ఆతా బరాబర్, మేరకు బరాబర్ ఆతా.
मेरे को बराबर आता।
ఓకే ఠీకే. నాకు ఇంకేం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. తోడా తోడా బడా బడా తప్పితే నాకు ఇంకేం వర్డ్స్ రావట్లే.
టిక్కా తిన్నావు కాబట్టి టీకే అన్నావా?
ఫుల్ తిన్నాం, నడవడానికి కూడా ఓపిక వస్తలేదు మాకు.
అంత తిన్నాం.
అందుకే
ఇంకా మళ్ళీ దాన్ని ఏమంటారు, సోంపు ప్యాకెట్లు ఇక్కడ చాలా బాగుంటాయి. సోంపు ప్యాకెట్లు నాని ఫుల్ తిన్నవారా?
నాతోటి అయితలేదు, నాతోటి అయితలేదు మమ్మీ.
వాకింగ్ చేస్తుంది.
లెగ్ పీసులు బాగున్నాయని బాగా తినేసిన.
ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అక్క అన్న.
సో మీరు తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుంది అనేది. సో నేనేముంది తినేసి చెప్తాను, బట్ మీరు చూస్తున్నారు కాబట్టి మీకు తెలియదు కాబట్టి మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇక్కడ ఏంటి స్పెషల్స్?
రోజుకొక స్పెషల్ అని ఉంటుంది మేడం.
ఓ, రోజుకొకటి.
రోజుకొక స్పెషల్ అని ఉంటుంది.
ఓకే,
ఎవ్రీడే ఒక్కొక్క స్పెషల్ ఐటెమ్ మనం అక్కడ అవుట్ సైడ్లో ఒక బోర్డు ఉంటుంది, నోటీస్ బోర్డు ఉంటుంది.
అవును, రోజు చూస్తాను నేను.
నోటీస్ బోర్డు ఉంటుంది. దాంట్లో స్పెషల్ ఐటమ్స్ అనేది మనం నోటీస్ చేస్తాం.
ఓకే ఓకే.
బిర్యానీ ఉంటుంది. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఉలవచారు బిర్యానీ ఉంటుంది.
ఓ ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తాం.
ఉలవచారు బిర్యానీ ఉంటుంది. రాయలసీమ బిర్యానీ ఉంటుంది.
ఆహా, ఓకే,
గ్రీన్ బకెట్ స్పెషల్ రెగ్యులర్గా ఉంటాయి అవి. Green bucket chicken 65 biryani.
అవును.
మన దగ్గర 17 టైప్స్ ఆఫ్ బిర్యానీస్ ఉన్నాయి రెగ్యులర్గా. అన్అఫిషియల్గా మనం రోజు స్పెషల్లో ఒక్కొక్కటి కొత్త కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాం.
సో ఎవరికన్నా ఆర్డర్స్ కావాలంటే ఇస్తారా? ఇట్లా మ్యారేజెస్కి కానీ ఇంకా ఏదైనా ఫంక్షన్స్కి?
ఆర్డర్స్ బల్క్ కూడా ఆర్డర్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉంటాం. మెనీ ఆర్డర్స్ వచ్చేసినాయి ఇదివరకు కూడా.
ఓకే.
మనం రెగ్యులర్గా చాలా మంది.
టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంకా చాలా ఆర్డర్స్ వస్తాయి.
అవును. అవును. అవును మేడం. అవును.
Okay, thank you so much అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sircilla Pilla. Thank you so much.